Hi hello friends, welcome back to our channel. ఈరోజు నేను మీకోసం ఫ్రూట్ కస్టర్డ్ చేసి చూపించబోతున్నానండి. వేసవి కాలంలో ఇలాంటి ఫ్రూట్ కస్టర్డ్ చేసుకొని తింటే కడుపుకు చాలా చాలా చల్లగా ఉంటుంది, అలాగే టేస్టీగా ఉంటుంది, ఫ్రూట్స్ తినడం హెల్దీ కూడా. అయితే దీనికోసం ముందుగా మనం ముప్పావు లీటర్ పాలు తీసుకుంటున్నానండి. స్టవ్ వెలిగించి పాలు వేసుకొని మరిగిపెట్టుకోవాలి. మీకు కావాలంటే లీటర్ పాలు తీసుకోవచ్చు, లేదా హాఫ్ లీటర్తో అయినా చేసుకోవచ్చు. ఇలా పాలు మొత్తాన్ని మరిగించేసుకోవాలి. మంచిగా ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఈలోపు మనం కస్టర్డ్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ పాలుల్లోనే కొంచెం పాలు ఒక బౌల్లో తీసేసుకోవాలండి. ఒక టెన్ ఎంఎల్ ట్వంటీ ఎంఎల్ అయినా సరిపోతుంది. ఇలా తీసేసుకున్న తర్వాత దీనిలోకి ఒక three tablespoon custard powder వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అయితే సరిపోదు, ఒక త్రీ వేసుకుంటే three or three and half సరిపోతుంది. దీన్ని మనం మంచిగా కలుపుకోవాలి, ఎటువంటి లంప్స్ లేకుండా. ఇలా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా వెనీలా ఎసెన్స్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. చూసారుగా, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత దీన్ని సైడ్ని పెట్టేసుకుందాం. ఇప్పుడు పాలు పెట్టాం కదా, అవి ఆల్మోస్ట్ మరిగిపోయి ఉంటాయి. ఇలా మరిగిపోయి ఒక పొంగు వస్తే సరిపోతుంది కదా. ఇప్పుడు దీన్ని మిగడ లేకుండా ఒక గరిటె తీసుకొని బాగా కలుపుకోవాలండి. చూసారుగా ఎంత చిక్కగా స్వచ్ఛంగా ఉన్నాయో పాలు. ఇలాంటి పాలు తీసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. దీనిలోకి టేస్ట్కి తగ్గ షుగర్ వేసుకోవాలి. నేనైతే చిన్న టేబుల్ స్పూన్స్తో కాబట్టి ఒక ఆరు ఏడు టేబుల్ స్పూన్స్ వేసాను. మీరు పెద్ద టేబుల్ స్పూన్ వేసినట్లయితే ఒక మూడు నాలుగైనా సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి తయారు చేసి రెడీగా పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ ఉంది కదా, అది నెమ్మదిగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుకోవాలండి. ఇది చాలా సింపుల్, అందరికీ వచ్చు. కాకపోతే చేసే విధానంలోనే టేస్ట్ అనేది ఆధారపడి ఉంటుంది. ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటుంటే దగ్గరికి వస్తుంది. ఆ కలర్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది. ఎవరికైనా కలర్ కావాలనుకుంటే ఫుడ్ కలర్ యూజ్ చేయొచ్చు, వద్దంటే స్కిప్ చేసేయచ్చు. దీన్ని ఇప్పుడు చల్లారబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. లోపు మనం ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకున్నామండి. మస్క్ మెలన్, బనానా, అలాగే యాపిల్, అలాగా దానిమ్మ పండు, గ్రేప్స్. నేను బ్లాక్ గ్రేప్, వైట్ గ్రేప్ రెండు తీసుకున్నాను. మన దగ్గర ఏ ఏ ఫ్రూట్స్ ఉంటే అవన్నీ కట్ చేసేసుకోవచ్చు. నేను ముందుగానే కట్ చేసుకొని ఉంచేసుకున్నాను. ఇలా మొత్తాన్ని కట్ చేసుకోవాలి. దీనిలోకి బనానా అనేది స్వీట్నెస్ కోసం కూడా యూజ్ అవుతుంది. మీకు కావాలంటే పటిక బెల్లం కూడా వేసుకోవచ్చు, పంచదార వేసుకోకుండా. చూసారుగా, ఫ్రిడ్జ్లో తీసేసి టూ అవర్స్ తర్వాత తీసి చూస్తే కూలింగ్గా ఉంది. ఇప్పుడు ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు సర్వ్ చేసుకునే ముందు ఇలా ఫ్రూట్స్ అన్ని కట్ చేసుకుంటే బాగుంటుంది. లేకపోతే వాటరీగా అయిపోతుంది, ఫ్రూట్స్లో వాటర్ ఉంటుంది కదా. సో ఫ్రిడ్జ్లో మీకు నచ్చినప్పుడు పెట్టుకొని ఇలా ఫ్రూట్స్ కట్ చేసుకొని వేసుకొని ఎవరైనా వచ్చినప్పుడు సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. దీనిలోకి చాప్ చేసిన బాదం పప్పు వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్ ఉన్నా వేసుకోవచ్చు, జీడిపప్పు, బాదం పప్పు ఏవైనా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటి మొత్తాన్ని కలుపుకొని సర్వ్ చేసేసుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీ అయినా custard fruit fruit custard అని కూడా అంటారు, రెడీ అయిపోయిందండి. ఇలా ఒక బౌల్లో వేసుకొని తింటే ఈ వేసవి కాలంలో చాలా టేస్ట్గా కడుపుకు హాయిగా ఉంటుంది. అలాగే ఫిల్లింగ్గా కూడా ఉంటుంది, కడుపు నిండా ఫీలింగ్ వస్తుంది. ఒకసారి ఇంట్లో మీరు ట్రై చేయండి. అలాగే మీకు గివ్ అవే గురించి చెప్పాను కదా, అది ఈ వీడియోలతో స్టార్ట్ అవుతుందండి. రెగ్యులర్గా నా వీడియోని ఫాలో అయిన వాళ్ళకి నేను two fifty grams chicken pickle అనేది గిఫ్ట్గా ఇవ్వబోతున్నాను. అలాగే కరివేపాకు కారం పొడి హండ్రెడ్ గ్రామ్స్, కందిపొడి హండ్రెడ్ గ్రామ్స్, ఇలా త్రీ మెంబర్స్కి గిఫ్ట్ చేస్తాను. నా ఛానల్ని ఫాలో చేయండి, మెసేజ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.